ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి, మా షాప్ నందు అయ్యప్ప స్వామి మాల, శివమాల, గోవిందమాలలో, భవానీ మాలలో, ఆంజనేయ స్వామి మాలలు అన్నీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ డాలర్స్ కానీ చూడండి స్వామి, మంచి డాలర్స్, ఎస్పి మాలలు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక సంవత్సరం కాకపోయినా నాలుగైదు సంవత్సరాలు వేసుకున్నా కానీ తెగిపోకుండా మంచి స్పెషల్ మాలలు తయారు చేయడం జరిగింది, తయారు చేయడం జరిగింది స్వామి. అయ్యప్ప స్వామి మాలలో అదేవిధంగా ఎస్పి స్పెషల్ బాక్స్లో కానీ ప్యాకింగ్ చేయడం ప్యాకింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. గోవిందమాలలో, ఇగో దుర్గమ్మ మాలలో, ఇగో ఆంజనేయ స్వామి మాల, తర్వాత శివయ్య మాల అన్నీ స్పెషల్ ఐటెం తీసుకురావడం జరిగింది. ఏంటంటే నార్మల్గానే ఉన్నాయి మా దగ్గర, కానీ నార్మల్ కంటే స్పెషలే ఎక్కువ తీసుకుంటున్నారు స్వాములు మా దగ్గర. కానీ ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా షాపు పెద్ద బస్ స్టాండ్, పొదిలి, అప్పల్ శంకర్ కిరాణా జనరల్ స్టోర్స్, సుబ్బారెడ్డి. అందరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.